Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గురు పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలో, స్వామివారికి సాయిబాబాకి ఎలా పూజ చేసుకోవాలో పూజా విధానం పెట్టానండి. చక్కగా మనం సింపుల్గా ఎలా చేసుకోవాలో పెట్టాను. మనం అంపలు దుంపలు చేసేసుకుని చేయకుండా మనం ప్రశాంతంగా చక్కగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఆ స్వామివారికి అభిషేకం, స్వామివారి పూజ అన్నీ పెట్టానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళందరూ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందో మీ అందరూ ఆదరిస్తున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. అందరికీ ధన్యవాదాలండి. మనం పూజ గదిలోకి వెళ్ళిపోయి పూజ చేసుకుందామండి. నేను సాయిబాబా ఫోటో ఉంది నా దగ్గర. వేష మహర్షి పుట్టినరోజు కదండి. గురు పౌర్ణమి అంటే వేష మహర్షి పుట్టినరోజు. గురువుగారికి పూజ చేయాలి కాబట్టి మనకి తల్లి తండ్రికి, మన చదువు చెప్పిన గురువుకి, ఇలా సాయిబాబాకి ఇలాగా పూజ చేసుకుంటే, మన గురువు గారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనకి గురు పౌర్ణమి అనగానే మనకి సాయిబాబా గుర్తు వస్తారండి. గు సాయిబాబా కూడా గురువే కాబట్టి ఆయనకి పూజ చేసుకుందాము. ముందుగా నేను ఆచనామం చేసి చక్కగా పూ దీపారాధన చేసుకున్నానండి. ఈ పళ్ళెం ఎందుకు చూపిస్తున్నానంటే మనం మారేడు దీపం పెట్టుకోవాలి ఈరోజు, చాలా మంచిది. గురువు గారులందరికీ నమస్కరించి ఇలాగా మారేడు దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇలా చేసుకున్నాను, మీరు ఎలా కుదిరితే అలా చేసుకోండి. ఇలాగా మారేడు మారేడాకు తీసుకుని మూడు బొట్లు గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా మనం ఆ పళ్ళుని తీసుకున్నాం కదండి. రాగిదైనా పర్లేదు, మట్టిదైనా పర్లేదు, ఒకవేళ మనకి వెండిది ఉన్నా సరే వెండిదైనా పర్లేదండి. మన స్తోమతకు తగ్గట్టు ఆ కుందుని పళ్ళుని తీసుకుని చక్కగానే అందులో నువ్వుల నూనె పూసుకొని మనం మూడు ఒత్తులు వేసుకుంటే మూడు ఒత్తులు, రెండు ఒత్తులు వేసుకుంటే రెండు ఒత్తులు మారేడు దీపం మీద మారేడు మారేడు ఆకు మీద ఈ దీపం పెట్టాలండి. దీపం పెట్టి చక్కగానే గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకుని చేసుకోవాలి ఆ దీపం. ఇప్పుడు మనం స్వామివారికి అభిషేకం చేసుకుందామండి. పంచామృతాలతో అభిషేకం చేశాను నేను. ముందుగా మనం నీళ్ళు మంచి శుద్ధ నీళ్ళు పోసుకోవాలండి. శుద్ధగంగ పోసుకోవాలి, మంచి నీళ్ళు పోసుకోవాలి. మనం నిండుగుండాన్ని తీసుకున్న నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఆవు పాలుతో అభిషేకం చేయాలండి స్వామివారికి. ఆ అభిషేకం చూస్తూ చేస్తుంటే స్వామివారు నా వంకే చూసినట్టు అనిపించిందండి. చాలా ఆనందం వేసింది చక్కగానే. తర్వాత మనం అన్నీ అన్నీ ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు అన్నీ వేసుకోవాలండి. ఇది ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యితో అభిషేకం చేసుకుంటున్నాను. ముందు ఆవు పాలతో చేశాను, తర్వాత ఆవు నెయ్యితో చేసుకోవాలి. తర్వాత తేనెతో చేసుకుంటాను. చక్కగానే మనం ఏది దొరికితే దానితోనే మనం పంచామృతాలనే కాదండి, చక్కగా మనం పాలతో అయినా సరే అభిషేకం చేసుకోవచ్చు, పాలతో అయినా చేసుకోవచ్చు, నీళ్ళతో అయినా చేసుకోవచ్చు. స్వామివారికి ఆయన శాంతమూర్తి అండి, చాలా శాంతమూర్తి. ఏ కోరిక కోరుకున్నా సరే కోరిక తీరుస్తారు. ఇలాగా నేను తేనెతో అభిషేకం చేస్తున్నానండి. తేనె తేనె అభిషేకం ఇప్పుడు తేనెతో అభిషేకం మనం మూడు సార్లు చేసుకోవాలి. దేని దేంతో చేసినా సరే మూడు సార్లు కింద వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకే మంచి జరుగుతుంది. స్వామివారు కూడా మనకే కటాక్షం ఇస్తారండి చక్కగానే. ఇప్పుడు పెరుగు అభిషేకం చేసుకుందామండి. ఆవు పెరుగండి ఇది. నేను దొరికినంతలోనే కొంచెం కొంచెం చేసుకున్నానండి, పంచామృతాలు చెయ్యాలి కదా అని. ఇలాగా తర్వాత పంచదార అండి, పంచదారతో అభిషేకం చేస్తున్నాను స్వామివారికి. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం శుద్ధ జలంతో చక్కగా మనం స్వామివారిని శుభ్రంగా వేసుకోవాలి. ఇలాగా మనం హారతి కూడా ఇచ్చుకోవాలండి. ఇలా అభిషేకం చేసిన తర్వాత ఆయన హారతి ప్రియుడండి. ఆయనకి హారతి అంటే చాలా ఇష్టం స్వామివారికి. మనం ఇలా అభిషేకాలు చేసేసుకున్న తర్వాత హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో మనం స్వామివారిని కడిగేయాలండి. శుభ్రంగా కడిగేసేసి మళ్ళీ చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలాగా శుభ్రంగా నేను అది తీసేసి మనం అభిషేకం చేసింది తీసేసి స్వామివారికి మాల వేసానండి. మాల ఆ మాల రుద్రాక్ష మాల వేసానండి. ఇలా గంధం బొట్లు పెట్టుకుని కుంకుమ బొట్లు కూడా పెట్టుకుని చక్కగా స్వామివారికి ఆ దీపారాజన చూపించి ధూపం కూడా చూపించాలండి. దీపారాజన చూపించాను నేను. కొంచెం అభిషేకం చేసేటప్పుడు కొండెక్కుతాయని దూరంగా జరిపాను. ఇప్పుడు చక్కగా మనం అగరొత్తులు ధూపం చూపించాలండి స్వామివారికి. ఇలాగా అలంకరణ చేసుకున్న తర్వాత స్వామివారికి ధూపం చూపించుకోవాలి. ధూపం అయిన తర్వాత నేను వినాయకుడి పూజ చేసుకున్నానండి. అభిషేకం ముందు అభిషేకం ముందే నేను వినాయకుడికి పూజ చేసేసుకున్నాను. వినాయకుడికి పూజ చేసిన తర్వాతే మనం ఏ పూజ అయినా సరే మొదలు పెట్టాలి. స్వామివారికి చక్కగానే పూజలు చే పూజ చేసుకున్నానండి పువ్వులతోని. ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అనుకోవచ్చు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనుకుంటూ మనం పూజ చక్కగా చేసుకోవాలండి. మారేడు దళాలు ఉంటే మారేడు దళాలు పెట్టొచ్చు.
తులసి దళాలు ఉంటే తులసి దళాలు పెట్టొచ్చండి. మనకి ఏం పూలు ఉంటే ఆ పూలతో చక్కగా స్వామివారికి పూజ చేసుకోవాలండి. నాకైతే మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి. మీరు కూడా అలాగే చేసుకోవాలి. చక్కగా నైవేద్యం అండి. నేను నా దగ్గర ఉన్న పళ్ళు, చపాతీ అంటే చాలా ఇష్టం అండి స్వామివారికి, సాయిబాబాకి చాలా ఇష్టం చపాతీ. కుదిరితే చపాతీ చేసి పెట్టండి. నేనైతే చపాతీ చేసి పెట్టానండి స్వామివారికి. అంగోండి చపాతీ చేసి చక్కగా పటికి బెల్లం చిప్సు, నా దగ్గర సీతాఫలకాయ ఉందండి, సీతాఫలకాయ పెట్టాను. స్వామివారికి పళ్ళు పలహారాలు, పాలుంటే పాలు కూడా పెట్టుకోవచ్చండి. నేను అభిషేకం చేశాను కదా, అందుకని పాలు లేవు, అందుకని ఉన్నాయి మట్టుకే నేను స్వామివారికి పెట్టి చూపిస్తున్నాను నైవేద్యం. ఇలాగ నేను చక్కగానే ప్రశాంతంగా చేసుకున్నానండి పూజ. మనం భక్తి చూసుకోవాలండి, ఆరంభడం కాదు. భక్తి నేను ప్రతి వీడియోలోని చెప్పే మాట ఇది. మనం ఎంత అందంగా చేసుకున్నామా, భక్తిగా చేసుకున్నామా అన్న మాట చూసుకోవాలి, కానీ మనం ఎంత ఆరంభడంగా చేసామో అన్న అది చూసుకోకూడదండి. ఇలాగా స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత హారతించుకున్నానండి. ఆ రోజు గురు పౌర్ణమి రోజు చక్కగా మనం మూడు పూట్ల హారతి ఇవ్వాలండి. పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నం కూడా హారతి ఇవ్వాలి. ఇలాగా హారతి అయిపోయిన తర్వాత తాంబూలం ఇస్తున్నానండి. మనం తాంబూలంగా భావించి అక్షంతలనే ఇస్తాము. అక్షంతలు వేసిన తర్వాత స్వామివారి దగ్గర తీ స్వామి దగ్గర స్వామివారి దగ్గర ఉన్న పువ్వు తీసుకుని మన తలలో పెట్టుకోవాలి. అక్షంతలు వేసాం కదా స్వామివారికి, ఆయన కాళ్ళ దగ్గర తీసుకుని అక్షంతలు వేసుకోవాలి. ఈ రెండు రూపాయలు ఏంటంటే ఆయనకి రెండు రూపాయలు అంటే చాలా ఇష్టమండి. ఆయనకి మనం రెండు రూపాయలు ఇస్తే ఆయన మనకి ఎన్నో రూపాయలు ఇస్తాడండి అని నాకు ఎవరో చెప్పారు. ఆ మాట మీకు చెప్తున్నాను. అంతేనండి నా పూజ. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.